తెలుగు రాష్ట్రాల్లో షాకిస్తున్న బంగారం ధరలు, తులం ధర ఎంతో తెలుసా? అంతర్జాతీయ మార్కెట్లలో నెలకొన్న ఆర్థిక అనిశ్చితి, అమెరికా ప్రభుత్వ షట్డౌన్ వంటి పరిణామాలు ఇన్వెస్టర్లను బంగారం వైపు ఆకర్షిస్తున్నాయి. డాలర్ విలువ పడిపోవడం కూడా ఈ పెరుగుదలపై ప్రభావం చూపుతుంది. డాలర్ బలహీనతతో బంగారం సురక్షిత పెట్టుబడిగా కనిపిస్తుంది. ఇక దేశంలో బంగారం, వెండి ధరలు భగ్గుమంటున్నాయి. రోజు రోజుకు పరుగులు పెడుతుంది. నిన్న ఏకంగా తులం బంగారం ధర ఒక లక్ష ముప్పై వేల వరకు వెళ్ళింది. బంగారం, వెండి ధరలను చూస్తుంటే సామాన్యులు సైతం కొనలేని పరిస్థితి ఉంది. తాజాగా అక్టోబర్ పదిహేనున దేశంలోని బంగారం, వెండి ధరలు ఇలా ఉన్నాయి. ఇక దేశీయంగా ధరలను చూస్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఉండగా, అదే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదిహేడు వేల ఆరు వందల అరవై వద్ద కొనసాగుతుంది. ఇక ఢిల్లీలో చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఐదు వందల పది, అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదిహేడు వేల ఎనిమిది వందల పదిగా ఉంది. ఇక హైదరాబాద్లో, విజయవాడలో చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై, అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదిహేడు వేల ఆరు వందల అరవై ఉంది. ఇక ముంబైలో చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదిహేడు వేల ఆరు వందల అరవై ఉంది. ఇక చెన్నైలో చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఒకటి, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పద్దెనిమిది వేల రెండు వందల అరవైగా ఉంది. ఇక బెంగళూరులో చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై, అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదిహేడు వేల ఆరు వందల అరవైగా ఉంది. ఇక బంగారం బాటలోనే వెండి ధర పయనిస్తుంది. ఇది కూడా ఎన్నడూ లేని విధంగా పరుగులు పెడుతుంది. ఎందుకంటే ఇటీవల కాలం నుంచి ఎలక్ట్రిక్ వాహనాలు రావడంతో వాటి తయారీ కోసం వెండిని ఎక్కువగా వినియోగిస్తున్నారు. దీంతో వెండి ధరలు భారీగా పెరుగుతుందని మార్కెట్ నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతం దేశంలో కిలో వెండి ధర ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ఒక వంద ఉంది. అదే హైదరాబాద్, కేరళ, చెన్నై రాష్ట్రాల్లో అయితే కిలో వెండి ధర రెండు లక్షల ఆరు వేల ఒక వంద ఉంది. పది రోజుల్లో ముప్పై ఐదు వేలు పెరిగిన వెండి వెండి ధరలు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పెరుగుతున్నాయి. సోమవారం ఒక్కరోజే ఐదు వేలు పెరగగా మంగళవారం దాదాపు నాలుగు వేలు పెరిగింది. కాగా గడిచిన పది రోజుల్లో కిలో వెండి సుమారు ముప్పై ఐదు వేలు పెరగడం విశేషం. ఇక ఈ రేటు పెరుగుదలతో వెండి ధర పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. రానున్న రోజుల్లోనూ వెండి ధరలు మరింత పెరగడం ఖాయమని నిపుణులు భావిస్తున్నారు. ఇక బంగారం ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? అంతర్జాతీయ మార్కెట్లలో నెలకొన్న ఆర్థిక అనిశ్చితి, అమెరికా ప్రభుత్వ షట్డౌన్ వంటి పరిణామాలు ఇన్వెస్టర్లను బంగారం వైపు ఆకర్షిస్తున్నాయి.
డాలర్ విలువ పడిపోవడం కూడా ఈ పెరుగుదలపై ప్రభావం చూపుతుంది. డాలర్ బలహీనతతో బంగారం సురక్షిత పెట్టుబడిగా కనిపిస్తుంది. ట్రెజరీ బాండ్ల లాభాలు తగ్గడంతో ఇన్వెస్టర్ల దృష్టి బంగారం వైపే మళ్లింది. ఫలితంగా బంగారం ధరలు చరిత్రలో ఎన్నడూ లేని స్థాయికి చేరాయి.